మీరు నిజామాబాద్ పార్లమెంట్ విషయం తీసుకుంటే ఎట్లా ఉంది సార్? ఎందుకంటే అక్కడ పార్లమెంట్ కొంత ట్రయాంగులర్ పోరు కనిపిస్తుంది. మీరు కూడా ఈసారి పార్లమెంట్ బరిలో కొంత ఇంట్రెస్ట్ చూపుతున్నట్టుగా చర్చ జరుగుతూ ఉంది. కొంత అక్కడ నియోజకవర్గం నుంచి కూడా కొంత మాకు కూడా టాక్ వినిపిస్తుంది, aljapur srinivas గారు పార్లమెంట్కి పోటీ చేసే అవకాశం ఉందనే చర్చ ఉంది. ఏంటి, నిజమేనా?
డెఫినెట్గా నేను బీజేపీలో 1980 నుంచి పనిచేస్తున్నా రాజేష్ గారు. చాలా కింది స్థాయి నుంచి వాల్ రైటింగ్స్ నుంచి పడితే జాజు డబ్బులు బట్టి మేము ఆ స్థితిని పనిచేస్తూ వచ్చినాం. 1980 నుంచే పార్టీ ఫార్మేషన్ మాతో మా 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 కార్యకర్తలు తయారైనటువంటి ఇవాళ ఇప్పటికే అనేక సార్లు ఎన్నికల్లో నాకు అవకాశం రాలేదు, ఎమ్మెల్యేగా పోటీ చేసిన పార్టీ ఏమి లేనప్పుడు కూడాను. కానీ ఇవాళ ప్రజలు లేదా బీజేపీ క్యాడర్ అందరు కూడాను మాకు పనిచేసే కార్యకర్త కావాలి, విజిటింగ్ ప్రొఫెసర్లు అవసరం లేదు మాకు, విజిటింగ్ నాయకులు అవసరం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఆ మాట బహుశా ఎవరిని ఉద్దేశించి చెప్తున్నారు, కానీ నన్ను మాత్రం సీనా నువ్వు నిలబడాలి, మేము ఓటేస్తాం, నువ్వు కావాలి, నీ లైఫ్ మొత్తం పార్టీ కోసం అంకితం చేసినావు, నువ్వు కావాలని చెప్పి కోరుతా ఉన్నారు. నాకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎస్పోర్ట్ తప్పనిసరిగా నేను చాలా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను పార్టీకి, ఆలోచించమని చెప్తా ఉన్నాను.
సో మీరు కూడా పోటీ చేయాలనే ఉంది.
ఊరికే అడగట్లేదు నేను, ఏదో ఆషామాషిగా వచ్చి నాకు ఎందుకు ఇయ్యరని అడగను నేను, మా పద్ధతి కూడా కాదు. నేను పని చేసిన దానికి మీరు పర్ఫార్మెన్స్ చూడండి, ఏ రకంగా ఏ స్థాయి నుంచి పార్టీ నిర్మాణం చేసి ఈ యొక్క జిల్లాలో పార్లమెంటుతో సహా జిల్లా తెలంగాణ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంలో పనిచేసినటువంటి ట్రాక్ రికార్డ్ చూసి నాకు అవకాశం నేను చెప్తున్నాను. నాకు ఉన్నటువంటి ఒక విద్యా సంస్థలు వేల మంది 23 సంవత్సరాలుగా విద్యా సంస్థలు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ సొసైటీ పేరు మీద నడుస్తున్నటువంటి సంస్థలు, ఆ యొక్క విద్యార్థుల యొక్క గణం నాకు అదే కులం, నాకు అదే నా బలం తప్ప ఇంకేం లేదు. పార్టీ కార్యకర్తగా గర్వంగానే పనిచేసి అడుగుతున్నా, నాకున్నటువంటి ఒక అడిషనల్ అసెట్ మా యొక్క విద్యారంగం. సో ఎంటైర్ పార్లమెంట్లో విద్యా సంస్థలు అందరు యజమానులు అందరూ నాకు సపోర్ట్గా నిలబడతారు. నేను సింపుల్గా ఉంటాను సార్, కార్యకర్తలతో ప్రేమతో ఉండాలి సార్. నాకు తెలిసి అహంకారం ఏ క్వశ్చన్ ఉండదు, రఫ్గా మాట్లాడాలి, టైం ఇచ్చి పని చేయాలి కార్యకర్తలు ప్రజల కోసం. ప్రామిస్ ఫాల్స్ ప్రామిస్ చేయొద్దు. మనం ఏదైతే చేయగలుగుతామో అది మాత్రం మాట్లాడాలి, మన బాధ్యత ఏముందో దాన్ని డిశ్చార్జ్ చేయాలి డ్యూటీ పేరు మీద, అంతేకాని గెలిచింది నా కోసం అనుకొని తిరిగితే నడవదు.
కానీ ఇప్పుడు గతంలో మీరు ఎమ్మెల్యేగా 3 సార్లు పోటీ చేస్తున్నారు, అంటే మీ సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆ 3 సార్లు ఓటమి పాలయ్యారు. ఆ ఓటమిల నుంచి మీరు నేర్చుకున్నటువంటి గుణపాఠాలు ఏంటి? ఇప్పుడు పార్లమెంట్ టికెట్ మీకు గనక అధిష్టానం మీ వైపు మొగ్గు చూపుతుంది, ఎందుకంటే సర్వేలు చేయించుకుంటారు, సర్వేల్లో ఎవరి పేరు వస్తే వాళ్ళకే ఇస్తారు. ఒకవేళ ప్రజల్లో కనుక మీరు మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకే టికెట్ వస్తుంది.
ఎస్,
ఆ టైంలో మీరు ఏంటి, ఎట్లా మీరు ముందుకు వెళ్ళబోతా ఉన్నారు?
ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆ ఎన్నికల యొక్క ఓటమి నాకు విజయానికి మెట్టు భావిస్తాను. ఎప్పుడు నైరాశ్యం చెందలేదు, అదే పడలేదు ఓడిపోయినా అని చెప్పేసి. ఇది నా కోసం చేయడం కాదు, పార్టీ కోసం, దేశం కోసం. Nation first, party next, self last మా లక్ష్యం. సో ఆ రకంగా ఆ ధైర్యంతోనే పనిచేస్తూ వస్తున్నాం. కార్యకర్తలు అందుకోసమే కార్యకర్త కావాలని మాకు చెప్తున్నారు, ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఎవరైనా సర్వేకి వచ్చినా కానీ మాకు పార్టీ కోసం పనిచేసేటువంటి నాయకుడు, కార్యకర్త నాయకుడు కావాలి, కార్యకర్తలను ఎంపీ కావాలి, కార్యకర్తలను ఎమ్మెల్యే కావాలని కోరుకుంటా ఉన్నారు. సో ఆ కోణంలో చూసినట్టయితే ఉన్నటువంటి ప్రివేలింగ్ సిచ్యువేషన్లో నిజామాబాద్ ఒక వ్యక్తి పేరు మీద గెలవరు సార్. పార్లమెంట్ ఎన్నికల్లో వ్యక్తి తన పేరు మీద గెలుస్తా అంటే అహంకారం అవుతుంది. నేను నా ఫాదర్ పేరు మీద గెలుస్తా, లేకుంటే నా పాత ట్రాక్ రికార్డు మీద గెలుస్తా అని చెప్పి చెప్పుకున్న వాళ్ళు అవుట్ అయిపోయినారు తర్వాత. కాబట్టి ఇక్కడుండి ఇంకోళ్ళ పాట పాడడం కరెక్ట్ కాదు. పార్టీ కోసం పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి, అది నేను చేస్తున్నా. ఇంకోటి, వ్యక్తి తన పేరు మీద గెలిచే సమస్య లేదు, తన కులం పేరు మీద గెలిచే ప్రసక్తి లేదు. అంతా ఈ దేశం కోసం పనిచేసేటటువంటి ఒక మోదీ నాయకత్వాన్ని నడుస్తున్నట్టు హవా.
సో ఈసారి కొంత గతంలో నిజామాబాద్ మీకు బీజేపీ సిట్టింగ్ సీటు, అది ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఈసారి ఎన్నికలకు బిఫోరే మీరు తాజాగా మీ మాట నిలబెట్టుకుని పసుపు బోర్డును కూడా కొంత మోడీ గారు స్వయంగా వచ్చి అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. సో ఏంటి నిజామాబాద్ పార్లమెంట్లో ఇవన్నీ కొంత మీకు సానుకూలతలు కనిపిస్తున్నాయి విజయానికి?
డెఫినెట్గా పసుపు బోర్డు చిరకాలం వాంఛ 30 సంవత్సరాలది. కిషన్ రెడ్డి గారు ఎంబడబడి అమిత్ షా గారు ఒప్పించి అంతా రాజ్నాథ్ సింగ్ గారు చొరవ తీసుకొని మా యొక్క ఆ యొక్క కష్టాన్ని దూరం చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది మోదీ గారు. సో అదొక్కటే కాదు,
అంటే సిట్టింగ్ సీట్ కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే అది వచ్చిందా?
లేదు సార్, మా యొక్క బాధ్యతలో భాగంగా మేము పనిచేసినాం తప్ప ఇంకేం లేదు. సీట్ కోసం కాదు. డెఫినెట్ పార్టీ అంటే రాజకీయాలు గెలవడానికి ఉంటాం, ప్రజా ప్రశంసలు పొందడానికి మంచి పనులు చేయాలి. ఆ పని మేము చేస్తున్నాం, చేస్తాం కూడాను. ఇంకోటి మీకు ఒక ఇన్ఫర్మేషన్ సార్, నేను ఇంతకుముందు చెప్పిన 19లో 99 మంది ఎంపీలని రీప్లేస్ చేసినారు. అట్లేం లేదు ఆ సిట్టింగ్ ఆయన కట్ చేసి మీకు ఇస్తారా అనుకుంటే డెఫినెట్ చేస్తారు. 55 మంది ఫస్ట్ టర్మ్ ఎంపీల్ని, ఫస్ట్ టైమే ఎంపీల్ని వాళ్ళకు ట్రాక్ రికార్డ్ కావచ్చు, లేకుంటే పర్ఫార్మెన్స్ సరిగ్గా లేని కారణం కావచ్చు, ఇంకో రకం కావచ్చు, పార్టీకి సేవలు చేయబాబు అని చెప్పేసి పంపడం కావచ్చు, ఆ రకంగా రీప్లేస్ చేయడం.
మీరు ఇంత డెడికేషన్, ఇంత మీ పార్టీ మీద ఇంత మీకు లాయల్గా ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు పూర్తి స్థాయిలో అవకాశాలు రావట్లేదు? ఎందుకంటే మీరు చూస్తే 1980 నుంచి ఉన్నారు, అవకాశాలు పెద్ద చెప్పుకోదగ్గ మీ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ మీ భాగస్వామ్యం లేదు ఎక్కడ కూడా. కానీ ఎందుకు అవకాశాలు లేదు? బీజేపీలో చాలామంది ఇప్పటికి కూడా ఆర్ఎస్ఎస్, ఏబీవీ వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే కొందరికి అవకాశాలు వస్తున్నాయి, కొందరికి ఎక్కడుందో అక్కడే ఉంటున్నారు. ఎందుకు పార్టీలో ఆ పరిస్థితి ఇంకా ఉంది అంటే
అసలు కొందరికి అవకాశం అసలుకే రాలేదు. ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు నిజం ఒక 20 ఏళ్ళ నుంచి పనిచేసే కార్యకర్త ఎవరు ఎమ్మెల్యే కాలేదండి.
నేను అదే అంటున్నాను. నేను మీరు అంత సీనియర్, 1980 నుంచి ఉన్నారు, మీరు ఇప్పటిదాకా ఒకసారి కూడా ఎమ్మెల్యే కాలేకపోయినరు.
అవును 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 అవును. సో మా ఆర్మూరు గెలిచింది, ఆర్మూరు నేను అక్కడ 2 సార్లు పోటీ గెలిపించింది.
ఎక్కడ మీరు ఎమ్మెల్యేని గెలిపించిండ్రు, వేరే ఎమ్మెల్యేని గెలిపించారు.
4 ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా 4 సీట్లు అక్కడ ప్రజలు గెలిపించినారు. అందరం కష్టపడి పనిచేసినాం, ఇన్ఛార్జ్గా పనిచేసినాం అక్కడ. సో ఈ యొక్క ఎన్నికల్లో ప్రజలు డెఫినెట్గా బీజేపీని గెలిపిస్తారు, నాకు సంపూర్ణమైన విశ్వాసం. ఈ యొక్క 55 మందిని ఎట్లయితే రిప్లేస్ చేసినారో ఆ రకంగా ఆ ప్లేస్లో నాకు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను.
సో ట్రయాంగిల్ ఫైట్ ఉండే అవకాశమే ఉంది. ఎందుకు ఎక్కువ శాతం నిజామాబాద్ ఓవైపు కవిత బరిలో ఉండే అవకాశం ఉంటుంది అనేది కొంత వినిపిస్తోంది, కానీ ఉంటుందా లేదనేది వాళ్ళ పార్టీ ఇష్టం. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా కొంత బలమైనటువంటి క్యాండిడేట్ని రంగంలో దింపే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ కామారెడ్డి కొంత ఫోకస్డ్గానే వెళ్ళే అవకాశం ఉంది ఖచ్చితంగా జహీరాబాద్.
కామారెడ్డి అంటే అది జహీరాబాద్ కిందకి వస్తుంది.
బట్ అయినప్పటికీ కూడా కొంచెం ఆ నియర్ బై ఉంటుంది కాబట్టి కొంచెం వాళ్ళు కూడా కొంచెం ఫోకస్ ఎక్కువ పెట్టే అవకాశం ఉంది. అట్లాంటప్పుడు ట్రయాంగిల్ ఫైట్లో మీకు ఎట్లా బయటపడే అవకాశం ఉంది?
ట్రయాంగిల్లో కూడా ఇంకా ఈజీ ఉంటుంది సార్. కానీ బీఆర్ఎస్ కూడా అక్కడ సే ఉండదు ఈసారి ఎన్నికల్లో. 1-2 సీట్లు గెలిచి అక్కడ ఉద్ధరించేది ఏం లేదు, సర్కార్ వచ్చేది లేదు, పీఎం అయ్యేది లేదు కేసీఆర్ గారు. సో ఆ ఓటు మా బీజేపీకి ఎందుకు వేయద్దని చెప్పేసి కోరుకుంటారు. ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కూడా మాకు చెప్తా ఉన్నారు, మీరు బీజేపీ టికెట్ తెచ్చుకోరు సీనన్న, మేము సపోర్ట్ చేస్తాం, మీకు ఓటేస్తామని చెప్తా ఉన్నారు.
ఎవరు కాంగ్రెస్ వాళ్ళు?
కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు. నాకు లాంగ్ స్టాండింగ్ ప్రజా జీవితంలో. సో వాళ్ళందరితో నేను స్టూడెంట్ లైఫ్ నుంచి ఉన్నా కాబట్టి అందరు కూడా గుర్తుపడతారు, మాట్లాడతారు.
సో అండర్ గ్రౌండ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు అయితే.
ఎప్పుడు ప్రజల్లో ఉన్నాం కదా సార్, పార్టీ నిర్మాణం కోసం గ్రౌండ్లో ఉన్నాం మేము, హవాయి జహాజ్లో తిరగలేదు ఎప్పుడు కూడా. ఎప్పుడు ప్రజలతోనే ఉంటాం. పార్టీ నిర్మాణం కోసం ప్రతి కార్యకర్త వెన్ను తట్టి పనిచేయకపోతాం మేము, ఆ రకంగా చేస్తాం. ఇప్పుడు కూడా మా పార్టీ పెద్దలకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఆలోచించండి, ఎవరికి ఇస్తే పార్టీ ఎదుగుదల కోసం పనిచేస్తుంది, ఉపయోగపడతాడు ఆ పర్సనాలిటీ. గతంలో జరిగిన అనుభవాలు కూడా గుర్తుకొస్తే వాళ్ళకు కూడా ఏం జరిగింది, ఎందుకు మార్చాలా, మార్చడానికి కారణాలు ఏంది, ఈయనకిస్తే ఏం లాభం జరుగుతుందని ఒక చర్చించుకుంటారు వాళ్ళు కూడా. చర్చించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను, చర్చించుకోవాలని కోరుతా ఉన్నాను. ఆలోచించండి, తెలంగాణ మొత్తంలో 17 సెగ్మెంట్లో not even 5-6 సీట్ల కన్నా ఎక్కువ లేవు. పాత మాలాగా 30-40 సంవత్సరాల నుంచి పనిచేసేటటువంటి కార్యకర్త ఇవాళ టికెట్ అడిగే దశలో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. గెలుపు డెఫినెట్గా గెలుస్తాం సార్, డెఫినెట్గా గెలుస్తాం ఈ యొక్క 10-12 స్థానాలు. కానీ ఆ గెలుపులో కనీసం 5-6 పాత కార్యకర్తలు ఉంటే పార్టీ నిలబడడానికై, పార్టీ ఎక్స్పాన్షన్ కోసం, కార్యకర్తలకు న్యాయం కోసం, ప్రజలకు సేవ కోసం ఆ యొక్క పనిచేసే అనుభవం కలిగిన కార్యకర్త ఉపయోగపడతాడు.
నేను కోరేది అది. ఆ విషయంలో ఆలోచిస్తారని అనుకుంటున్నాను.
సో మీరు మీ వర్షన్ ఏదైతే మీరు ఇప్పుడు చెప్పారో అది మీ అధిష్టానానికి చెప్పారా?
చెప్పాను సార్, అందరికి గడప గడపకు నేను చెప్తా ఉన్నాను. నేను నాకేం పైరవి కాదు, నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నాకేం లేదు, నా పనే నాకు బ్యాక్గ్రౌండ్, నా రిజల్టే నాకు బ్యాక్గ్రౌండ్ తప్ప.
మీరు మొదటి నుంచి ఉన్నారు కదా, నేను జర్నలిజంలో వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని చూస్తా ఉన్నా. అప్పటి నుంచి కూడా మీరు బీజేపీకి ఎంత లాయల్గా పనిచేస్తారో నేను చూస్తున్నా కదా, దాదాపుగా 15-16 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి.
కాబట్టి నాకు ఎవరు గాడ్ ఫాదర్ లేరు, నాకు పార్టీ భారత్ మాతనే గాడ్ ఫాదర్, ఇంకేం లేదు నాకు. కాబట్టి నా గురించి ఆలోచిస్తారు. నేను ఒకసారి అడిగి వచ్చిన వాళ్ళు ఆలోచించారా సార్?
సో మరి భవిష్యత్తులో నిజామాబాద్ ఎంపీ aljapur srinivas అనే అవకాశం కలుగుతుందా?
నేను అవకాశం ఇస్తే పార్టీ డెఫినెట్ గెలుస్తాను, గెలిపిస్తారు ప్రజలు. నేను గెలుస్తాను అనడం కాదు, ప్రజలు గెలిపిస్తారు. ఆ క్యాండిడేచర్ ఫిక్సప్ చేయడానికే డిసైడ్ చేయని నేను పార్టీ నాయకుల్ని రిక్వెస్ట్ చేస్తాను. ఆల్ ఇండియా నాయకులకు రిక్వెస్ట్ చేశాను, ఇక్కడ రాష్ట్ర నాయకులకు కూడా రిక్వెస్ట్ చేస్తాను. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తారు, ఆలోచిస్తారని నా మీద నా గురించి ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నా. అందరి అభిప్రాయాలు కూడా అదే కోరుకుంటారు. వాళ్ళు కూడా అనేక మందికి ఫోన్ చేస్తారు, ఎంక్వైరీ చేసినారు, ఆరోపణల మీద ఎంక్వైరీ చేసినారు, వాస్తవాలు తెలుస్తాయి.